హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. వేమన ధనం ఎలా సంపాదించాలి, ఎలా సంపాదించకూడదని క్రిస్టల్ క్లియర్గా చెప్పాడండి ఇందులో. ఇప్పుడు మనం ఇవాళ రోజున చూస్తున్నాం, రకరకాల వేషాలతోటి డబ్బు సంపాదించేస్తున్నారు. రంగురాళ్ళు అని చెప్పి, లేకపోతే మీరు అవి పెట్టుకోండి, లేకపోతే చేతికి ఇవి పెట్టుకోండి, లేకపోతే ఈ పూజలు చేస్తే మీకు బోల్డ్ అని డబ్బులు వచ్చేస్తాయి. లేదు ఇంకొకటి ఏంటంటే స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు ఈ విధంగా చేయండి, మేం చేస్తామని చెప్పేసి ఉన్న డబ్బులన్నీ లాగేస్తున్నారు. లేకపోతే ప్లాట్ల బిజినెస్, లేకపోతే చైన్ మార్కెటింగ్ బిజినెస్, ఇలా రకరకాల అన్నమాట అర్థం కానివి. పాపం అమాయకులు ఏం చేస్తున్నారు, అమాయకులు ఏం కాదులేండి, ఇన్ని జరుగుతున్నా కూడా ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు. ఏంటంటే ఈజీ మనీకి అలవాటు పడిపోయారు. తొందరగా డబ్బులు వచ్చేయాలి, తొందరగా నా డబ్బు చాలా అంటే వృద్ధి చెందాలి, ఇవాళ ఉన్న వంద రూపాయలు రేపు పొద్దున్న వెయ్యి రూపాయలు అయిపోవాలి. ఎట్లా అవుతుంది? ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, ఇష్టం వచ్చినట్టు. అలాగే మోసం చేసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు, మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఎవరిని మోసం చేద్దామని అంటే ఒక కేటగిరీ ఉంటారనమాట. వాళ్ళ గురించి చెప్తున్నాడు వేమన. ఏమంటాడంటే పరుల మోసపుచ్చి పరధన మార్జించి కడుపు నింపుకొనుట కాని పద్దు. అంటే ఇలా ఎవరైతే పరులను మోసపుచ్చి ధనం అన్ని సంపాదిస్తారో అది మంచి పద్ధతి కాదు. రుణము సేయ మనుషుడు ఎక్కువ ఎక్కున అంటే ఇంకో విషయం కూడా చెప్పాడు. మోసం చేయడం ఒకటి, రుణం చేసి, రుణం అంటే మా అప్పు తీసుకుని. ఇవాళ చూడండి, ఏమైనా మీరు డిమార్ట్కి వెళ్ళండి క్రెడిట్ కార్డు, లేకపోతే మా ఒక బట్టల షాప్కి వెళ్ళండి క్రెడిట్ కార్డు, లేకపోతే ఇవాళ రేపు అమెజాన్కి వెళ్ళి ఏమైనా కొన్నా కూడా క్రెడిట్, ప్రతిదీ క్రెడిట్ కార్డు, ప్రతిదీ ఈఎంఐలో చేసేస్తున్నారు. అంటే అది చూసి ఏం గొప్పరా నాయన, నీ సొంత డబ్బులతో మీరు ఖర్చు పెట్టుకోండి. రుణము సేయ మనుషుడు ఎక్కువకెక్కునా అంటే గొప్పవాడైపోతాడా అప్పు చేసి ఇవన్నీ పటాటోపాలతోటి ఆర్భాటాలు చేస్తే, అలాంటివి ఏం చేయకండి అంటున్నాను అనమాట. ఇక్కడ చెప్పింది అంతరంగం చెప్పింది ఏంటంటే పరుల మోసపుచ్చి పరధన మార్జించి కడుపు నింపుకున్నట్టు కాని పద్దు. అలాంటి పనులు చేయొద్దు, మోసం చేసి ఏది సంపాదించద్దు. అలాగే రుణము చేయ మనిషి ఎక్కువకెక్కున అంటే డబ్బు అప్పు తీసేసుకుని నేను ఎంత గొప్పలుగా నేను ఇట్లా చేశాను అట్లా చేశానని మటుకు చేసుకోవద్దు, జీవితాన్ని పాడు చేసుకోకండి అని అంతర్లీనంగా ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సందేశం కలిగినటువంటి పద్యం. విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.